TV95 న్యూస్కి స్వాగతం. కందుకూరును ప్రకాశం జిల్లాలో కలపడాన్ని హర్షిస్తూ భారీ ర్యాలీ. కందుకూరు నియోజకవర్గాన్ని తిరిగి ప్రకాశం జిల్లాలో కలుపుతూ చారిత్రక నిర్ణయం తీసుకున్న కూటమి ప్రభుత్వంపై ప్రజలు తమ అభిమానాన్ని ఉప్పొంగిపోయేలా చాటుకున్నారు. తమ ఆకాంక్షను నెరవేర్చారంటూ స్థానిక శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావుకి జేజేలు పలికారు. కాలేజీ యువత మొదలుకొని వృద్ధుల వరకు స్వచ్ఛందంగా తరలివచ్చి కందుకూరు పట్టణంలో బుధవారం ఎన్టీఆర్ బొమ్మ నుండి అంబేద్కర్ బొమ్మ వరకు గొప్ప ర్యాలీ నిర్వహించారు. విద్యార్థులు, వ్యాపారులు, మహిళలు, విద్యావంతులు, సామాజికవేత్తలు, డాక్టర్లు, లాయర్లు ఇలా అన్ని వర్గాల ప్రజలు కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేశారు. అనంతరం ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం దుర్మార్గమైన నిర్ణయం కారణంగా కందుకూరు నియోజకవర్గం నెల్లూరులో కలిసిందని, మూడేళ్లుగా ప్రజలు ఎన్నో ఇబ్బందులు పడ్డారని అన్నారు. జగన్మోహన్ రెడ్డి తీసుకున్న తప్పుడు నిర్ణయం వల్ల 2024 ఎన్నికల్లో ప్రజలంతా ఆ పార్టీకి ఓట్లతో బుద్ధి చెప్తారని గుర్తు చేశారు. ప్రజల మనోభావాలను దెబ్బతీసేలా నిర్ణయం తీసుకుంటే వారి ఆగ్రహం ఏ స్థాయిలో ఉంటుందో కందుకూరులో అందరూ చూశారని అన్నారు. కందుకూరు ప్రజల ఇబ్బందులను గమనించి గత ఎన్నికలకు ముందు ఒంగోలులో జరిగిన మహానాడులో చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో తీర్మానం ప్రవేశపెట్టిన సంగతిని ఎమ్మెల్యే గుర్తు చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే కందుకూరుకు న్యాయం చేస్తానని చంద్రబాబు ఆనాడే చెప్పారని అన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన హామీని నిలబెట్టుకుందని, అందుకు ప్రభుత్వంలోని పెద్దలందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నానని ఎమ్మెల్యే నాగేశ్వరరావు అన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్, రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు మాధవ్, ఇతర పెద్దలందరికీ ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో అన్ని గ్రామ పార్టీ నాయకులు, కూటమి నేతలు, మహిళలు, విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కందుకూరు నియోజకవర్గాన్ని గత ప్రభుత్వం నెల్లూరు జిల్లాలో కలపడం మీ అందరికీ తెలిసిన విషయమే. ఈ ప్రాంత మనోభావాలను గుర్తించి, ఈ ప్రాంత ప్రజల ఆకాంక్షను గుర్తించి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న మంచి నిర్ణయం పట్ల ఈ కందుకూరు ప్రజల తరపున ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు, అలాగే కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈరోజు రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో మనందరికీ కూడా తెలుసు అనేక సమస్యలు ఉన్నాయి. కానీ ఎక్కడ మేజర్ ఇష్యూస్ ఉన్నాయి, దీన్ని మళ్ళా రెక్టిఫై చేయాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక సబ్ కమిటీని వేసి తీసుకున్న నిర్ణయం కందుకూరు ప్రజలు ఎంతో సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. మీరందరూ కూడా చూశారు, 45 కిలోమీటర్లు ఉన్న ప్రకాశం జిల్లాలో ఉన్న ఈ కందుకూరు నియోజకవర్గాన్ని గత పాలకులు ఈ ప్రాంత ప్రజల మనోభావాలను గుర్తించకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఆ రోజు నెల్లూరు జిల్లాలో కలిపితే, ఆ రోజు ప్రతిపక్ష నాయకుడు ఉన్న చంద్రబాబు నాయుడు గారు, అలాగే తెలుగుదేశం పార్టీ యువ నాయకులు లోకేష్ బాబు గారు మా కందుకూరు ప్రజలకి ఒక నిర్ణయం తీసుకుంటున్నాం, తిరిగి మళ్ళా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే తిరిగి ప్రకాశం జిల్లాలో కలుపుతున్నామని చెప్పడం చేసి చూపించిన ఘనత మా కూటమి ప్రభుత్వాన్ని అని చెప్పి, అలాగే ఈ ప్రాంతంలో కందుకూరు మీరు అందరికి కూడా తెలుసు, కందుకూరు రెవెన్యూ డివిజన్ అంటే ఒక సబ్ కలెక్టర్ ఎప్పటి నుంచో బ్రిటిష్ వాళ్ళ కాలంలో తయారైన ఈ కందుకూరు రెవెన్యూ డివిజన్ని ఏ విధంగా గత ప్రభుత్వం నాశనం చేసిందో, అన్ని ఆఫీసులు కూడా కందుకూరులో గవర్నమెంట్ ఆఫీసులు అన్నీ కూడా ఉన్నాయి, డివిజనల్ ఆఫీసులు, అవన్నింటినీ కూడా చిన్నాభిన్నం చేసి ఈ ప్రాంత మనోభావాలని ఏ విధంగా ఇబ్బంది పెట్టి 60 రోజులు జేఏసీ నాయకులు, ప్రజా సంఘాల నాయకులు అందరూ కలిసి రిలే నిరాహార దీక్షలు చేశారు. పత్రికా సోదరులు అయితే ఒక అడుగు ముందుకేసి కలెక్టరేట్కు పోయి ధర్నా చేశారు. ఎవరి మాట ఎవరి గోడు కూడా పట్టించుకోకుండా ఆ రోజు వాళ్ళు తీసుకున్న కఠిన నిర్ణయం. ఆ తర్వాత 2024లో ఈ కందుకూరు ప్రజలు ఆ మనోభావాలు దెబ్బతిన్నాయి. వాళ్ళు ప్రజలు ఎలక్షన్లో ఏ విధమైన తీర్పు ఇచ్చారో మీరు అందరూ కూడా చూశారు. మేమందరం కూడా ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే తప్పకుండా తిరిగి ప్రకాశం జిల్లాలో కలుపుతామని చెప్పి చెప్పడం, ఆ రోజు ఈ రోజు మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి నిర్ణయం కందుకూరు ప్రజలు హర్షాద్వేదకం వ్యక్తం చేస్తూ ఉన్నారు. మీరు అందరూ కూడా చూశారు యువకులు ఏ విధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. తప్పకుండా ఈ కూటమి ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా ప్రజల మనోభావాలను గుర్తించే ఈ నిర్ణయం తీసుకుంటుంది. మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కానీ, అలాగే పవన్ కళ్యాణ్ గారు కానీ, బీజేపీ నాయకులు కానీ, మా యువ నాయకుడు లోకేష్ బాబు గారు, ఈ ప్రాంతం కందుకూరు నియోజకవర్గం మీరు అందరూ కూడా గుర్తించాలి. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక పోర్టు రేపు ఆపరేషన్ స్టార్ట్ అవబోతా ఉన్నాయి. ఇండోసోలు, బీపీసీఎల్ పరిశ్రమలు మన ప్రాంతానికి తీసుకొచ్చి ఈ ప్రాంత యువకులకి ఉపాధి అవకాశాలు కల్పించినందుకు ఈ నియోజకవర్గ ప్రజలు ఇప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారిని జీవితాంతం గుర్తుపెట్టుకుంటారు. అలాగే యువ నాయకులు లోకేష్ బాబు గారి నిర్ణయాలు ఈ రాష్ట్రాన్ని పారిశ్రామికంగా అభివృద్ధి చేయాలని చెప్పి ఆయన తీసుకునే ప్రతి నిర్ణయానికి తెలుగుదేశం పార్టీ నాయకులు తీసుకునే నిర్ణయం, అలాగే కూటమి పార్టీ తీసుకునే నిర్ణయాలు ఈ కందుకూరు నియోజకవర్గ ప్రజలు ఎప్పుడు కూడా సపోర్ట్ చేస్తారని చెప్పి మీరందరూ కూడా ఇంతకుముందు ప్రకాశం జిల్లాలో మాకే తెలియని పరిస్థితి కొన్ని సంస్థలు ప్రకాశం జిల్లాలో ఈ రోజు కూడా అంటే రూరల్ డెవలప్మెంట్ మొత్తం ప్రకాశం జిల్లాలో ఉంది. అధికారులను ట్రాన్స్ఫర్ చేయాలంటే ప్రకాశం జిల్లా అధికారులు, అడ్మినిస్ట్రేషన్ నెల్లూరు జిల్లా. మేము ఈ 1.5 సంవత్సరంలో ఏ విధంగా నలిగిపోయామో మాకు తెలుసు. అధికారులు కనీసం మంచి అధికారుల పాలన పర్ఫెక్ట్గా ప్రజలకు ప్రజా పరిపాలన అందించే అధికారులు రావడానికి కూడా ఈ కందుకూరు నియోజకవర్గానికి ఇబ్బందులు గురయ్యే పరిస్థితి. మా వాళ్ళు అనేవాళ్ళు ఎక్కడ ఆఫీసుల్లో వారానికి 2 రోజులు 3 రోజులు నెల్లూరు పోవాలంటే ఖర్చులతో కొడతా ఉన్నాయి. అందుకని మేము ఊరు కూడా మంచి ఆఫీసర్లు ఈ కందుకూరు రావాలంటే ఇబ్బంది. అలా కాకుండా మరలా తిరిగి మళ్ళీ కందుకూరు నియోజకవర్గానికి పూర్వ వైభవం రాబోతా ఉంది. ఈ కందుకూరు నియోజకవర్గమే రాష్ట్రంలో ఒక మోడల్ నియోజకవర్గం కాబోతుంది. దానికి సహకరించినటువంటి కూటమి నాయకులు మా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే యువ నాయకులు లోకేష్ బాబు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, అలాగే బీజేపీ నాయకులందరికీ పేరు పేరున ఉదయపూర్వక ధన్యవాదాలు. కందుకూరు నియోజకవర్గ ప్రజల తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. వాళ్ళ కందుకూరు ప్రజలు ఉన్నంత వరకు మరలా ఒక కలగా మిగిలిపోయిన ప్రకాశం జిల్లాలో కలపడం మా అందరికీ చాలా సంతోషంగా ఉంది. వీటన్నిటిలో ఈ కష్టంలో జేఏసీ నాయకుల కృషి ఇప్పుడు కూడా మర్చిపోలేదని చెప్పి ఈ సందర్భంగా స్టూడెంట్స్ కూడా ఆ రోజు రోడ్ల మీదకి వచ్చారు. కానీ అవన్నీ గుర్తించి ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయానికి చేతులెత్తి నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.